Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఎంత ఆశ్చర్యంగా ఉంది, ఎంత అద్భుతం కదా. మరొక నూతన దినంలో నూతన మాసంలోకి మనం ప్రవేశించాము. గడిచిన మాసం మొదటి మాసం 25వ సంవత్సరం, నూతన సంవత్సరంలో మొదటి మాసం అంతా కూడా ఎంత జాగ్రత్తగా దేవుడు మనల్ని నడిపించాడు, ఎంత క్షేమంగా, ఎంత ఆరోగ్యంగా ప్రతి ఒక్కరిని కూడా దేవుడు నడిపించిన విధానాన్ని బట్టి ఆ దేవాది దేవునికి ఎన్నెన్నో వందనములు, ఎంతగానో కోటి కోటి స్తోత్రములు చెల్లించాలి కదా. మనము మన జీవితాలలో ఆయన చేస్తున్నటువంటి అద్భుత కార్యాలను, ఆయన నడిపించే విధానాన్ని, వీటినన్నింటిని కూడా జ్ఞాపకం చేసుకొని ఆయనకు నిత్యము కృతజ్ఞతలు చెల్లిస్తూ నడుచుకుందాం. ఈ దినము దేవుడు మరొక నూతన మాసంలోకి ప్రవేశింపజేశాడు. ఆ దేవునికే వందనములు. ఈ నూతన మాసంలో దేవుడు మనకు ఈ దినం ఇచ్చినటువంటి కృపావార్తను మనం ధ్యానిస్తుండగా దేవుడు మనతో ఉండాలని ప్రార్థిద్దాం. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త అపొస్తలుడైన పౌలు కొలస్సయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6-7 వచనములు కలిసి ఉంటాయి. చదువుకుందామా? కావున మీరు ప్రభువైన క్రీస్తు యేసును అంగీకరించిన విధముగా ఆయన యందు వేరు పారిన వారై ఇంటి వలె కట్టబడుచు మీరు నేర్చుకొనిన ప్రకారముగా విశ్వాసమందు స్థిరపరచబడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు ఆయన యందుండి నడుచుకొనుడి. ఎంత గొప్ప వార్త దేవుడు చెప్తూ ఉన్నాడు. దేవుడు మనకు అనేక సూచనలు ఇక్కడ ఇస్తూ ఉన్నాడు. అపొస్తలుడైన పౌలు ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనము రోజు ప్రార్థన చేస్తున్నాము కదా, మనము ప్రార్థన చేస్తూ ఉన్నాము, కానీ మనకు జవాబు రావడం లేదు అని దిగులు పడుతూ ఉన్నారా? అలా దిగులు పడుతూ ఉన్నట్లయితే ఒకసారి ఇక్కడ దేవుడు మనకిస్తున్నటువంటి సూచనను అంగీకరించి ఆయన చెప్పిన విధానంగా నడుచుకుందామా? ఆయన అంటున్నాడు, ఆయన యందుండి నడుచుకొనుడి అని చెప్తున్నాడు పౌలు. పౌలు గారు చెప్తున్నటువంటి మాటలు ఎంతో అద్భుతమైనటువంటి ఒక గొప్ప సూచన. ఆయన లవొదికీయ వారి కొరకు ప్రార్థిస్తూ చెప్తూ ఉన్నాడు, వారి గురించి చెప్తూ ఉన్నాడు. ఏమని చెప్తున్నాడంటే, అపొస్తలుడైన పౌలు చాలాసార్లు, అసలు అపొస్తలుడైన పౌలు గారు రాసిన పత్రికలన్నీ చూస్తే చాలాసార్లు ఆయన మన కొరకు, అంటే ఏ సంఘం గురించి ఆయన చెప్తున్నాడో ఆ సంఘం గురించి ప్రార్థిస్తూ వాళ్ళని తన గురించి ప్రార్థించమని అడుగుతూ ఉంటాడు. అంటే ప్రార్థన అనేది మ్యూచువల్ అవసరం అన్నమాట, నెసెసిటీ. నీ కొరకు నేను ప్రార్థన చేయాలి, నా కొరకు నీవు ప్రార్థన చేయాలి. మనము ఒకరికొకరము కలిసి అంటే సంబంధం కలిగి ఉన్న వాళ్ళము. మనము రక్త సంబంధికులము కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, లేకపోతే ముఖ పరిచయం ఉన్న వాళ్ళు కావచ్చు, లేకపోతే సంఘములో సహవాసులుగా ఉండేవారం కావచ్చు. అయితే ఎవరమైనా సరే మనము ఒకరి కొరకు ఒకరము ప్రార్థన చేసుకునే వారంగా ఉండాలి. అందుకే ప్రార్థన అనేది చాలా అద్భుతమైనటువంటి సంగతి. మరి ప్రార్థన కేవలం మనం ప్రార్థన చేస్తూ ఉన్నాము, అయితే దేవుడు మా ప్రార్థన అంగీకరించడం లేదా అని మరి మీరు అనుకుంటూ ఉన్నట్లయితే పౌలు గారు చెప్తున్నటువంటి మాటలు చూస్తే ఆయన మన కొరకు, లవొదికీయ వారి కొరకు, శరీర రీతిగా నా ముఖము చూడని వారందరి కొరకు కూడా ఆయన ప్రార్థనలో పోరాడుతూ ఉన్నాడు. చూసారా, ఆయన ముఖం చూడని వారందరి కొరకు కూడా ప్రార్థిస్తున్నాడట, పోరాడుతున్నాడట. ఎలా ఇక్కడ లవొదికీయ వారు ఎలా ఉన్నారంటే ప్రేమయందు అతుకబడి ఉన్నారు, సంపూర్ణ గ్రహింపు యొక్క సకలైశ్వర్యం కలిగిన వారై దేవుని మర్మమై ఉన్న క్రీస్తును స్పష్టంగా తెలుసుకున్న వారై తమ హృదయములలో ఆదరణ పొందేవాళ్ళుగా వారు ఉండాలని వారందరి కొరకు కూడా ఆయన ప్రార్థిస్తూ ఉన్నారు. మరి కొలస్సీలకు రాసిన పత్రిక కొలస్సీ సంఘానికి రాస్తూ అక్కడ ఉన్నటువంటి వారి కొరకు అందరి కొరకు కూడా ఆయన పోరాడుతూ ఉన్నాడట. మనం ఎలా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడంటే ప్రేమయందు అతుకబడి ఉండాలని, సంపూర్ణ గ్రహింపు యొక్క సకల ఐశ్వర్యము అంటే ఐశ్వర్యం అంటే మనం కేవలము మన ఈ లోక సంబంధమైనటువంటి ఐశ్వర్యం అని ఆలోచిస్తాం, కానీ దేవుని యొక్క జ్ఞానము కూడా అది కూడా ఒక ఐశ్వర్యము. సంపూర్ణ గ్రహింపు కలిగి ఉండడం కూడా ఒక ఐశ్వర్యం. అలాంటి ఐశ్వర్యం మనం కలిగి ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆ ఐశ్వర్యము ఏ గ్రహింపు అంటే దేవుని యొక్క ప్రభువైన యేసుక్రీస్తు యొక్క మర్మమును తెలుసుకోవడం, అంటే ఆయన గురించినటువంటి గొప్ప సంగతులు, గూఢమై ఉన్నటువంటి సంగతులు మనం తెలుసుకోగలగడం, అది ఆయన కోరుకుంటున్నాడు. అవి తెలుసుకోవాలని మనం అలాంటి గ్రహింపును కలిగి ఉండాలని ఆయన కోరుతూ ఉన్నాడు. ఆ విధంగా చెప్తూ మన గురించి అంటే ఆయన అక్కడున్నటువంటి వాళ్ళ యొక్క స్థిర విశ్వాసాన్ని చూసి ఆనందిస్తున్నాడు. అదేవిధంగా ఆయన ఇంకా ఏమని చెప్తున్నాడంటే మనమంతా ఎలా ఉండాలి, మన ఇదంతా కూడా అంటే పౌలు రాసినటువంటి పత్రికలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో ఈ విధంగా నిక్షిప్తమై ఉండడం ఇది ఒక గొప్ప ధన్యత. ఆయన యొక్క పత్రికల ద్వారా మనము ఎలా జీవించాలి, మనము ఆత్మీయంగా ఎలా అభివృద్ధి పొందాలో మనం నేర్చుకుంటూ ఉన్నాము. ఆయన చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే మనము ప్రభువైన యేసుక్రీస్తును అంగీకరించాం కదా, ప్రతి ఒక్కరూ కూడా అంగీకరించాము. అయితే ఊరికే అంగీకరించి అలా ఉండిపోవడం కాదు, కానీ మనం ఎలా ఉండాలంట అంటే వేరుపారిన వారమై ఉండాలి. ఆయన యందు వేరుపారిన వారం. వేరుపారిన వారంటే ఎలా ఉండాలంటే మన యొక్క నమ్మకము, విశ్వాసము చాలా స్థిరంగా ఉండాలి. ఒక వృక్షానికి, ఒక పెద్ద చెట్టుకు, ఒక పెద్ద చెట్టు అంటే చాలా చాలా పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి కదా, ఆ పెద్ద పెద్ద చెట్ల యొక్క రూట్స్ మనం చూసినట్లయితే ఆ రూట్స్ భూమిలో పైన చెట్టు ఎంత ఉందో దాని యొక్క రూట్స్ కూడా అంతగా భూమి లోపల అభివృద్ధి చెంది ఉంటాయట, అలాగ విస్తరించి ఉంటాయట. విస్తరించడం అంటే చాలా స్థలం ఆక్యుపై చేసుకుంటూ ఉంటాయి కాబట్టి అది అంత స్థిరంగా ఉండగలదు. ఒక పెద్ద చెట్టు ఎంత పెద్ద తుఫాను వచ్చినా కూడా తట్టుకొని నిలబడగలిగే ఆ విధంగా అది వేరు పారి ఉంటుంది. మరి ఇంకా ఆయన ప్రభువు కూడా మనకు కీర్తనల గ్రంథంలో కూడా ఉంది కదా, ఏమని అంటే ఎవరైతే యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందిస్తూ దివారాత్రములు దాన్ని ధ్యానిస్తూ ఉంటారో అలాంటి వారు ఎలా ఉంటారు? మరి ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టులాగా, అంటే మరి చక్కగా నీటి ఒడ్డున నాటబడిన చెట్టులాగా ఉంటారు. మరి ఆ విధంగా మనము దేవుని యొక్క జ్ఞానమును పొందుకున్న వాళ్ళం, దేవుని గురించినటువంటి జ్ఞానము కలిగి ఉన్నట్లయితే, ఆ విధంగా మనము వేరుపారి ఉన్నట్లయితే, వేరుపారి ఉండాలి. అలాగే ఇంటి వలె కట్టబడాలి. ఒక ఇల్లును మనం ఎలా కడతాము? ఒక్కొక్క ఇటుక పేర్చుకుంటూ వెళ్తాం కదా, ఆ విధంగా పేర్చుకుంటూ వెళ్తాము. అదేవిధంగా ఆ ఇటుక ఇటుకకు మధ్యలో ఏముంటుంది? సిమెంట్ ఉంటుంది. అంటే దేవునితో మన సంబంధము అలా ఉండాలి, మన యొక్క జ్ఞానము ఆ విధంగా కట్టబడాలి. అదేవిధంగా మనము ఒక స్థిరమైనటువంటి బంధముతో అతకబడాలి. అంటే దేవుని యొక్క ప్రేమతో అతకబడాలి, ఐక్యత అనే బంధంతో అతకబడాలి. తర్వాత అంతేకాకుండా అలాగా స్థిరపడాలి, ఇంటిలాగా కట్టబడుతూ స్థిరపడాలి, స్థిరపడుతూ విశ్వాసంలో స్థిరపడాలి. విశ్వాసమందు స్థిరపడుతూ ఇంకా ఏం చేయాలంట, మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించటందు విస్తరించాలి. ఎంత ఎంత గొప్పగా చెప్తున్నాడు. మనమైతే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామా? ఒకసారి మనం ఆలోచించుకుందామా? అసలు మనము ప్రతిరోజు ప్రతి క్షణం కూడా మనము ఈ సమయంలో ఇలా సజీవంగా ఉన్నాము అంటే అది కేవలం దేవుని యొక్క కృపనే కదా. ఎన్నిసార్లు ఎన్ని సమస్యలు మనకు వచ్చి ఉంటాయి, ఎన్ని భయంకరమైన ఇబ్బందులలో మనము వెళ్ళి ఉంటాము. అనేక సార్లు అనేకమైన అనారోగ్యానికి గురై బాధపడి ఉంటాము. అసలు బ్రతుకుతామో లేదో అన్న ఆలోచన కూడా మనకు వచ్చి ఉంటుంది కదా. అయితే అంత భయంకరమైన పరిస్థితి నుంచి కూడా లేవనెత్తినటువంటి దేవుడు మన దేవుడు. మరి మనం కృతజ్ఞత కలిగి ఉండాలి.
అదొకటే కాదు, మన జీవితంలో మనము గర్భంలో పడినది మొదలుకొని మన యొక్క ప్రతి శ్వాసను కూడా ఆయన రక్షిస్తూ ఉండబట్టే మనం ఈ లోకానికి వచ్చాము, ఈ లోకంలోనికి రాగలిగాము. మరి ప్రసవం ద్వారా తల్లి నుంచి, ఆ తర్వాత ఎంతగా కాపాడబడ్డాము, ఎన్నిసార్లు ఎంత అనారోగ్యానికి గురై ఉంటాము. పుట్టిన నాట నుంచి తల్లిదండ్రులు మన గురించి ఎంతో శ్రద్ధ తీసుకొని మరి మనల్ని ఎంతో జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చారు. అదంతా ఎలా జరిగిందంటారు? దేవునికి మన పట్ల ఉన్న ప్రేమను బట్టే కదా. ఆ విధంగానే తల్లిదండ్రులు కూడా మన పట్ల ప్రేమ కలిగి మనల్ని ఇంత జాగ్రత్తగా కాపాడుతూ వచ్చారు. ఈ సమయానికి మనం రాగలిగాము. ఎంతమంది ఈ యొక్క కృపావార్తను వింటున్నటువంటి వారు అనేక మంది చిన్నపిల్లలు ఉండొచ్చు, అర్థం చేసుకునే వయసులో ఉండేవారు ఉండొచ్చు, లేకపోతే పెద్దవాళ్ళు ఉండొచ్చు, యవనస్తులు ఉండొచ్చు, పెళ్ళిళ్ళైన వాళ్ళు ఉండొచ్చు, పిల్లలు కలిగిన వాళ్ళు ఉండొచ్చు, ఇంకా వృద్ధులైనటువంటి వారు ఉండొచ్చు, మనవలు మనవరాళ్ళు కలిగినటువంటి వాళ్ళు ఉండొచ్చు. ఎవరైనా సరే ఇంతవరకు కూడా దేవుడు మనల్ని కాపాడాడు అంటే అది కేవలం దేవుని యొక్క కృప. మనకు ఒకవేళ వివాహితులైన వారైతే చక్కటి వివాహం దేవుడు జరిగించి ఒక మంచి కుటుంబ జీవితాన్ని ఇచ్చి, మరి చక్కటి పిల్లల్నిచ్చి, మరి పిల్లలకు పిల్లల్నిచ్చి ఇంత అద్భుతంగా దేవుడు మనల్ని కాపాడి ఇంతవరకు నడిపించాడు. కాబట్టి మనము ప్రతి విషయంలో కూడా ఆయనకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉండాలి. అంటే మన కృతజ్ఞతలు విస్తరిస్తూ ఉండాలంట. చిన్నప్పుడు చిన్నపిల్లలు ప్రార్థన చేస్తారు, ప్రభా నీకు స్తోత్రం, మమ్మీని ఇచ్చినందుకు స్తోత్రం, డాడీని ఇచ్చినందుకు స్తోత్రం, అక్కనిచ్చినందుకు స్తోత్రం, తమ్ముని ఇచ్చినందుకు స్తోత్రం, ఈ విధంగా చేస్తారు. ఈ దినం ఆహారం ఇచ్చినందుకు స్తోత్రం అని అడుగుతారు. అయితే మనం అదే చిన్నప్పుడులాగానే ఇంకా ఇప్పుడు కూడా ప్రార్థన చేస్తామా? కాదు కదా. మన ప్రార్థనలు విస్తరిస్తాయి కదా. మనకు జ్ఞానము వచ్చే కొద్దీ మన ప్రార్థన కూడా విస్తరిస్తుంది. ఒకవేళ చిన్నప్పుడు కొద్ది చిన్న వయసులో ఉన్నప్పుడు తల్లిదండ్రులు నేర్పించిన ప్రార్థన చేస్తారు. కానీ వాళ్ళు ఎదుగుతున్న కొద్దీ, క్రీస్తులో బలపడుతున్న కొద్దీ, క్రీస్తుతో సహవాసం పెరుగుతున్న కొద్దీ పిల్లలలో కూడా ఆ ప్రార్థన జీవితం అనేది, ఆ ప్రార్థన అనేది, ప్రార్థన చేసే పద్ధతి మారుతూ ఉంటుంది. ఆ మారేటప్పుడు వారి యొక్క కృతజ్ఞతను వాళ్ళు తెలియజేస్తూ వెళ్తూ ఉంటారు. ఆ విధంగా మరి పిల్లలు పెద్దవాళ్ళు అయ్యే కొద్దీ ఈ పరీక్షలో ఇవాళ నాకు మంచి మార్కులు వచ్చినందుకు దేవా నీకు స్తోత్రం అని చెప్తారు. మరి చక్కగా చదువుకోగలుగుతున్నందుకు నీకు స్తోత్రం అని చెప్తారు. చిన్న చిన్న విషయాలకు కూడా వాళ్ళు కృతజ్ఞతలు చెప్తూ ఉంటారు కదా. నేనైతే అలాగే చేసేదాన్ని చిన్నప్పుడు. నాకు ప్రతి ఈ దినము ఒక్కొక్కసారి అయితే సిల్లీగా ఉంటాయి మన ప్రార్థనలు చిన్నప్పుడు కదా. చిన్నప్పుడు చాలా సిల్లీగా ప్రార్థన చేసేదాన్ని నేనైతే. ఎప్పుడైనా హోంవర్క్ చేయడం మర్చిపోయినప్పుడు, ప్రభువా ఈ దినము మా టీచర్ నన్ను అడగకూడదు, దేవా నన్ను కొట్టకూడదు ఇలాగా ప్రార్థన చేసుకొని ఆ తర్వాత ఆ దినం గడిచిపోయినాక ఆ ప్రభా నా ఈ విధంగా ఈరోజు మా టీచరు నన్ను హోంవర్క్ అడగలేదు, నన్ను కొట్టలేదు కాబట్టి నీకు స్తోత్రం అని చెప్పుకునేదాన్ని. అంటే అలాంటి చిన్నప్పుడు అలాంటి ప్రార్థనలు కూడా మనం చేసి ఉంటాం. చాలా సిల్లీగా అనిపిస్తాయి, కానీ దేవునికి ఏది కూడా సిల్లీ కాదండి. మనం చేసే ప్రతి ప్రార్థన కూడా ఎంతో విలువైనది. చాలా చిన్న విషయమైనా చాలా పెద్ద విషయమైనా ప్రతిదీ కూడా దేవునికి లెక్కనే, అంటే ప్రతిదీ కూడా లెక్కించదగినటువంటి ప్రార్థన. కాబట్టి ఆ ప్రార్థనలో మన ప్రతి ప్రార్థనలో కృతజ్ఞత ఉండాలి. మనం ఏదైనా పొందుకున్న తర్వాత కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉంటాం. కానీ మనం పెద్దవాళ్ళమయ్యే కొద్ది నేర్చుకునేది ఏమంటే పొందకముందే కృతజ్ఞతలు చెల్లించాలి. మనకి ఏదైనా రాకముందే అంటే తప్పకుండా నువ్వు ఇస్తావు కాబట్టి నీకు స్తోత్రం అని ముందుగానే కృతజ్ఞతలు చెల్లిస్తూ ఆయన పట్ల విశ్వాసాన్ని మనం కనపరుస్తూ ఉండాలి. మనము మన డాడీతో అడుగుతాము, డాడీ ఇవాళ నాకు ఫలానాది తీసుకొస్తావా అని అంటే, ఆ తెస్తాను అని చెప్పినప్పుడు మనము thank you daddy అని చెప్పేసి పరిగెత్తి వెళ్ళిపోతాం. అంటే అసలు నిలబడడం అంటే ఆయన పరిస్థితి ఏంటో, ఆయన తేగలడో లేడో అవన్నీ కూడా మనం ఆలోచించం. డాడీ చెప్పాడు తప్పకుండా తెస్తాడు అనే ఒక విశ్వాసం ఉంటుంది కదా. అలాంటి విశ్వాసంతోనే మనం దేవుని దగ్గర కూడా అడుగుతూ ఉండాలి, ప్రార్థన చేస్తూ ఉండాలి. ప్రార్థనలో కృతజ్ఞతను చెల్లించడంలో విస్తరించాలి. అలాంటి విస్తరణ కలిగి మనము ప్రతి విషయాన్ని కూడా కృతజ్ఞత చెల్లిస్తూ ఉంటే ఇది నా ప్రార్థన ఆలకించడం లేదేమో దేవుడు అనే ఆలోచన రాదు. మనము నేను ఎంతగానో ప్రార్థన చేస్తున్నాను కానీ దేవుడు నాకు అసలు ఏమీ జవాబు ఇవ్వడం లేదు, ఎందుకో నా సమస్యకు ఏమీ జవాబు రావడం లేదు అని మనము ఆలోచిస్తున్నామేమో. కానీ అలా ఆలోచించకుండా కేవలం కృతజ్ఞతలు చెల్లిద్దాం. అలా చెల్లిస్తే దేవుడు తప్పకుండా మనకు ఒక జవాబు అనేది ఇస్తాడు. ఆల్రెడీ ఆయన ఇచ్చి ఉంటాడు. అయితే అది తగిన సమయంలో వస్తుంది. దానియేలు చూసారా, చాలా ప్రార్థన చేశాడు, 21 రోజులు చేశాడు. అయితే ఆయనకు జవాబు ఎప్పుడు వచ్చిందంట? ఆ దినమే వచ్చిందంట. దేవుడు ఆ దినమే అతనికి జవాబు పంపించాడు. కాకపోతే మధ్యలో ఏమైంది? సాతానుడు అడ్డగించాడు కనుక డిలే అయింది అంతే. అయితే సాతాను వల్ల అది డిలే అయింది. ఒక్కొక్కసారి దేవుడు కావాలనే డిలే చేస్తాడు. అంటే మన జీవితంలో ఆయన అద్భుతం చూపించాలనుకున్నప్పుడు కావాలని కూడా ఆలస్యం అవుతుంది. మరి మార్తా, మరియా, లాజరుల విషయంలో చూసినట్లయితే లాజరు మరణించాడు. తన సహోదరుడు రోగి అయి ఉన్నాడని వాళ్ళు మరి దేవునికి ప్రభువైన యేసుక్రీస్తుకు తెలిపారు, తెలియజెప్పారు, ముందుగానే వార్త పంపించారు. అయితే ఆయన రాలేదు. ఎందుకు రాలేదు అంటే ఆయన తన మహిమను చూపించాలనుకున్నాడు, వారి జీవితంలో ఒక అద్భుత కార్యాన్ని జరిగించాలనుకున్నాడు. వారి యొక్క ఆ సోదరుని పట్ల తనకున్నటువంటి ప్రేమను ఆయన తెలియజెప్పాలని కోరుకున్నాడు. కాబట్టే ఆయన డిలే చేశాడు, ఆయన రాలేదు. 4 రోజులు ఆలస్యం అయిపోయింది. అయినప్పటికీ కూడా ఒక గొప్ప అద్భుతాన్ని వాళ్ళు చూడగలిగారు. అంతవరకు వాళ్ళు అనుకున్నారు, ప్రభా నీ ఉండి ఉంటే ఇలా జరిగేది కాదు, నీ ఉండి ఉంటే ఇలా జరిగేది కాదని వాళ్ళిద్దరూ కూడా సిస్టర్స్ అలాగే అనుకున్నారు. కానీ నిజానికి దేవుడు తర్వాత వచ్చినప్పటికీ కూడా దేవుడు ఒక అద్భుతమైనటువంటి సన్నివేశం, ఒక సంఘటన వాళ్ళ జీవితంలో జరగడానికి ఎంతో గొప్ప అవకాశం దొరికింది. ఆయన ఆలస్యం వారికి ఎంతో గొప్ప దీవెనగా మిగిలింది. మరి మన జీవితంలో కూడా ఆలస్యమైందని మనం దిగులు పడవలసిన పని లేదు. మనకు చాలా తొందర ఉంటుంది. చాలాసార్లు చాలామందికి ఏదైనా కూడా వెంటనే జరగాలి, వెంటనే జరగాలని ఒక కోరిక ఉంటుంది. కానీ దేవునికి మాత్రము తన తగిన కాలంలో చేస్తాడు ఆయన. ప్రతిదానికి సమయం కలదు అని ప్రసంగి గ్రంథంలో రాయబడింది కదా. అలాగే ప్రతిదానికి ఒక సమయం ఉంటుంది. ప్రతి ఒక్కరి జీవితంలో ప్రతి ఒక్కరి పట్ల దేవునికి ఒక ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళిక చొప్పుననే ప్రతిదీ కూడా జరుగుతూ ఉంటుంది. ఆ జరిగేది తగిన కాలంలో, దేవుడు నిర్ణయించిన కాలంలో జరుగుతుంది. మనం ఎన్నో వాక్యాలు అలాంటివి చూస్తాము. నిర్ణయ కాలంలో జరుగును అని దేవుడు చెప్పిన ఏ మాట కూడా వ్యర్థం కాదని, నిరర్థకం కాదని, తగిన కాలంలో దేవుడు త్వరపెడతాడని, ఇలాగా రకరకాలుగా కాలం సంపూర్ణమైనప్పుడు, అంటే దేవుడు నిర్ణయించినటువంటి కాలం సంపూర్ణమైనప్పుడు తప్పకుండా జరుగుతుందని, కుదురుబాటు కాలం వస్తుందని, ఈ విధంగా మనం అనేక వాక్యాలు చదువుకుంటున్నాం కదా. ఈ వాక్యాలన్నిటి ద్వారా మనకు తెలిసేది ఏమంటే మనకు తప్పకుండా జరుగుతుంది, జరుగును, తప్పకుండా జరుగుతుంది, తప్పకుండా ఇది నెరవేరుతుంది అని ప్రవక్తలు కూడా అనేక సార్లు చెప్పారు. అది ఒకవేళ ప్రభువైన యేసుక్రీస్తుని గురించి చెప్పి ఉండవచ్చు, కానీ దేవునికి మన పట్ల ఉన్నటువంటి ప్రతి ప్రణాళిక కూడా అదే విధంగా నెరవేరుతుంది. కాబట్టి మనము దిగులు పడకుండా, మరి ఆలస్యమైంది అని దుఃఖపడకుండా మనం చేయవలసింది ఏంటంటే మన జీవితంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటయందు విస్తరించాలి. విస్తరిస్తూ ఆయన యందు ఉండి నడుచుకోవాలి. అది ముఖ్యమైనటువంటి విషయం. మనము ఆయన యందుండి నడుచుకోవాలి. ఎప్పుడైతే మనము వేరు పారి స్థిరపరచబడతామో, ఒక ఇంటిలాగా మన దేవుని పట్ల దేవుని యొక్క జ్ఞానంతో మనము కట్టబడతామో, మరి స్థిరపరచబడతామో, అప్పుడు తప్పకుండా మనము దేవుని యందుండి నడుచుకోగలుగుతాము.
మనలో ప్రతి ఒక్కరము కూడా ప్రార్థనా సమయం కలిగి ఉన్నాం కదా. ప్రార్థనా సమయం అంటే మనము కేవలం అడగడం మాత్రమే కాదు, మనము దేవునితో సమయం గడపడం, ఆయన యందుండి నడుచుకోవడం అంటే ఆయనతో సమయం గడిపినప్పుడు మనము దేవుడు చెప్పే మాటలు వింటాం. దేవుడు ఎలా చెప్తాడు? వాక్యం ద్వారా చెప్తాడు. మనం వాక్యం చదివి ధ్యానిస్తూ ఉన్నప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు. మనము ప్రార్థన చేసేటప్పుడు మన సమస్యలు చెప్పుకుంటాం, కానీ కేవలం సమస్యలు చెప్పుకోవడం కాదు. ఆయన ఇష్టపడేది ఏంటంటే దేవునితో సమయం గడపాలని ఆయన కోరుకుంటున్నాడు. అంటే ఆయనను గురించిన జ్ఞానం మనం పొందుకోవాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఆయనను గురించిన జ్ఞానము మనలో వేరు పారినప్పుడు మనలో మనము ఆయన యందు వేరుపారి స్థిరపరచబడతాము. అందుకే మీరు నా యందు ఉండండి, నా మాటలు మీ యందు ఉండాలి, మీరు నా యందు నిలిచి ఉండండి అని ప్రభువు కూడా ప్రభు యేసుక్రీస్తు తన శిష్యులతో చెప్పాడు కదా. అది మనతో కూడా చెప్పబడినటువంటి మాట. మనమంతా కూడా దేవుని యొక్క జ్ఞానమును పొందుకొని ఆ జ్ఞానములో మనము వేరుపారి స్థిరపరచబడుతూ, అంతేకాకుండా కృతజ్ఞతలు చెల్లించడంలో విస్తరించబడుతూ విస్తరిస్తూ ఆయన యందుండి నడుచుకున్నట్లయితే మనం ఎప్పుడు కూడా అయ్యో నా ప్రార్థనకు జవాబు రాలేదే రాలేదే అన్న ఆలోచన మనకు రాదు. మనకు తొందరపాటు అనేది ఉండదు. మనం నిరీక్షణ కలిగి ఆయన చెప్పే మాటల కొరకు ఎదురు చూస్తాము, ఆయన చేసే కార్యముల కొరకు ఎదురు చూస్తాము. నిరీక్షణతో మనం బ్రతకగలుగుతాము. మనలో ఎప్పుడు కూడా తొందర అనేది ఉండకుండా సంతోషము సమాధానం మనం కలిగి పూర్ణ శాంతితో నిండుకున్న వారమై సమస్తమైనటువంటి దేవుని జ్ఞానమునకు మించిన దేవుని సమాధానంతో నింపబడిన వారమై మనం జీవించగలుగుతాము. మరి అలాంటి జీవితం కలిగి ఉండడానికి మనం ప్రయాసపడదాం, ప్రార్థిద్దాం. దేవునిలో ఉండి నడుచుకోవడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. ఆమేన్. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడమైన మా దేవ, సర్వశక్తిమంతుడా, స్తుతులకు పాత్రుడా, నీకు వందనములు. ఈ దినం మీరు ఇచ్చినటువంటి ఈ గొప్ప కృపావార్తను బట్టి నీకు వందనములు ప్రభా. మా తండ్రి, మా జీవితంలో మేమేమేం చేయవలనో ఇదంతా కూడా అపొస్తలుడైన పౌలు ద్వారా మీరు మాకు తెలియజేసినందుకు నీకు వందనములు. అవును ప్రభా, దినదినము మేము వాక్యం చదువుతున్నప్పుడు మీరు మాకిస్తున్నటువంటి ప్రతి ఉపదేశమును బట్టి నీకు వందనములు, ప్రతి ఆజ్ఞను బట్టి, వాగ్దానమును బట్టి నాయనా ప్రభా, ప్రతి సూచన సలహాలను బట్టి నాయనా నీకు వందనం చెల్లించుకుంటున్నాం. ఆ విధంగా మేము మా అనుదిన జీవితంలో మేము చేయబోయేటువంటి ప్రతి కార్యమును ఏ విధంగా చేయాలో మీరు మాకు తెలియజెప్తూ మమ్మల్ని నడిపిస్తున్నందుకై నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. అవును ప్రభా, ఆ విధంగా తండ్రి మేము నీ యందుండి నడుచుకోవడానికి మీరు కృప చూపిస్తున్నారు తండ్రి. నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రార్థనా జీవితంను మాలో పెంచండి మా తండ్రి దేవా. అదేవిధంగా ప్రభా, కృతజ్ఞతాస్తుతులు చెల్లించటంలో మేము విస్తరించడానికి మాకు కృప దయచేయమని ప్రభా మీరు సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, ఈ దినమంతా మాకు తోడై ఉండండి. మా పనులలో, మా ప్రతి ప్రయాణంలో కూడా క్షేమమును అనుగ్రహించండి. మా దేవ, మాకు కావాల్సిన జ్ఞానమును అనుగ్రహించండి. నీకు మహిమకరంగా మేము జీవించడానికి సహాయం చేయండి. తండ్రి, విద్యార్థులను దీవించండి. వారికి కావాల్సిన మంచి తెలివి జ్ఞానములను అనుగ్రహించి ప్రభా చక్కటి ఉత్తీర్ణత సాధించడానికి మీరే వారి పట్ల కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, దినమంతా కూడా నీ యొక్క కాపుదల కొరకు మేము ప్రార్థిస్తూ ఈ ప్రార్థనలు మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొందుకున్నాం తండ్రి, నమ్ముతున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.